Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కార్యకర్తలకి, నాయకులకి, వేదిక మీద పెద్దలకి, కాలాతీతమైంది మండు టెండలో సైతం మరి అక్కడి నుంచి నడుచుకొచ్చి కార్యక్రమం విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి కార్యకర్తగా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకే ఒక మాట ఇస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా నేను పనిచేశాను. మళ్ళీ మధ్యలో 5 సంవత్సరాలు ధర్మశ్రీ గారు నాకంటే బాగా పరిపాలన చేస్తారని అవకాశం ఇచ్చారు. ఆయన ఏ విధంగా పరిపాలన చేశారో దానికి సాక్ష్యం నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు ఈ రోడ్డే. ఇది తారు రోడ్డా, సిమెంట్ రోడ్డా, మట్టి రోడ్డా తెలియకంట ఎంత అద్భుతమైనటువంటి అభివృద్ధి, అవినీతి ఏ విధంగా జరిగిందో మన నియోజకవర్గం అందరికీ తెలుసు. మీ అందరికీ నేను ఒకటే మాటిస్తున్నాను, ప్రతి సందర్భంలో మాట్లాడుతున్నాం, ఈ సందర్భంగా మాట్లాడేదే లేదు. మీ అందరికీ ఒకటే మాటిస్తున్నాను, అండగా ఉంటాను, ఆదుకుంటాను. కమలం గుర్తుకు ఓటేసి ఎంపీగా సీఆర్ రమేష్ గారిని, సైకిల్ గుర్తుకు ఓటేసి శాసనసభ్యుడిగా నన్ను గెలిపించమని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.